ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టండి. మీ లైక్ మాకు ఎంతో ముఖ్యం, మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ నెల ముప్పైవ తారీఖు ఉగాది వచ్చింది. ఈ ఉగాది తర్వాత ఏలినాటి శని నుండి విముక్తి పొంది అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాశుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ముప్పైవ తారీఖు ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కాబోతుందని మన అందరికీ తెలుసు. అయితే ముందుగా మనం ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయాలు, అదేవిధంగా రాజపూజ్యం అవమానాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులు ఏంటి, అసలు ఏలినాటి శని నుండి విముక్తి పొందుతున్న ఆ రాశులు ఏంటో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం మూడు, అవమానం మూడు. కర్కాటక రాశి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. కన్యారాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. తులారాశి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. వృశ్చిక రాశి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనస్సు రాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండు. మకర రాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కుంభరాశి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం నాలుగు. ఇక మీనరాశి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఐదు. ఇవి పన్నెండు రాశుల వారి యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కొన్ని రాశుల వాళ్లకు అఖండ రాజయోగం పట్టబోతుంది. అంటే వాళ్లకు ఏలినాటి శని నుంచి విముక్తి పొందుతారు.
శనిదేవుడు మార్చి ఇరవై తొమ్మిదిన మకర రాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి కొంతమందికి ఏలినాటి శని అనేది పోతుంది, కొంతమందికి ఏలినాటి శని అనేది వస్తుంది. ఎవరెవరికి ఏలినాటి శని నుండి విముక్తి పొందారో అవి ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అదృష్టం పట్టబోతున్న ఆ మొట్టమొదటి రాశి ఏంటంటే తులారాశి. ఎందుకంటే రెండు వేల పదమూడు నుండి తులారాశి వారు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో అవమానాలు పడ్డారు, భరించలేనటువంటి బాధలు కూడా అనుభవించారు. కానీ శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఆ కష్టాలు, ఆ బాధలు అన్నీ సంపూర్ణంగా తొలగిపోతున్నాయి. ముందు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని నడిచింది, తరువాత రెండున్నర సంవత్సరాలు అష్టమ శని నడిచింది, తరువాత గత సంవత్సరం మొత్తం కూడా అష్టమ శని గురుదోషం నడిచింది. ఫైనల్గా చెప్పాలంటే గత పన్నెండు సంవత్సరాల నుండి తులారాశి వారికి ఎన్నో ఆటుపోట్లు, కష్టాలు, నష్టాలు విపరీతంగా సంభవించాయనే చెప్పుకోవచ్చు. ఇంతవరకు పడిన కష్టాలన్నీ సంపూర్ణంగా తొలగిపోయి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో విపరీతమైనటువంటి అదృష్టం వరించబోతుంది. ఈ తులారాశి వారిని శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో శనిదేవుడు ఆరవ స్థానంలో సంచరించబోతున్నాడు. అంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి. ఎప్పుడైతే శని భగవానుడు పొజిషన్ మార్చుకున్నప్పుడు ఆరవ స్థానంలో కనుక ఒక రాశి వచ్చిందంటే ఆ రాశికి శనిదేవుడు అంతా మంచి చేస్తాడని విశ్వాసం. అలా ఆరవ స్థానంలో వచ్చినటువంటి తులారాశికి శని భగవానుడు ఆరోగ్య సమస్యలన్నీ పోగొడతాడు. అంతేకాదు, శత్రుబాధలు తొలగిపోతాయి. కోర్టు కేసులు ఏవైనా కూడా ఉంటే వాటి నుంచి విముక్తి కలుగుతుంది. మీ శత్రువులందరూ కూడా మీకు మిత్రులుగా మారబోతారు. అంతేకాదు, ఎన్ని అప్పులున్నా ఆ అప్పులన్నీ కూడా తీరిపోయే మార్గాలైతే వస్తాయి. మీరు సంతోషంగా కాలం గడపబోయేటువంటి సమయం అన్నమాట. అంటే మొత్తంగా చూసుకుంటే ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా మీ జీవితం ఉండబోతుంది. ఈ అదృష్టాన్నంతా కూడా శనీశ్వరుడు మీకు ప్రసాదిస్తాడు. అదేవిధంగా తులారాశి వారికి ఇంకొక గొప్ప అదృష్టం ఏంటంటే గురుబలం అధికంగా ఉండబోతుంది. అదేవిధంగా భాగ్యస్థానంలో గురువు సంచరించబోతున్నాడు. అంటే మే పదిహేను తర్వాత గురువు భాగ్యస్థానంలో సంచరిస్తాడు కాబట్టి మీకు తిరుగుండదు. భాగ్యస్థానంలో గురువు ఉంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలం అంతా కూడా మీరు అనుభవిస్తారు. అంటే విపరీతంగా ధనలాభం కలగబోతుంది. అనేక మార్గాలలో ధనము వస్తుంది.
ఏ పని ప్రారంభించినా కూడా విజయం మీ సొంతం అవుతుంది. జీవితంలో అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. అంతేకాదు, కుటుంబంలో ఎటువంటి కష్టాలు ఉండవు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. స్నేహితులందరూ కూడా మీకు సహాయం చేస్తారు. సమా సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు కూడా మీకు దక్కబోతున్నాయి. అదేవిధంగా మే పద్దెనిమిది తర్వాత పదకొండవ స్థానంలో కేతుగ్రహం సంచారం అనేది జరగబోతుంది. కేతుగ్రహం కనుక అనుకూలిస్తే పుణ్యక్షేత్రాలు విపరీతంగా తిరుగుతారు, తీర్థయాత్రలు చేస్తారు, భగవద్ దర్శనాన్ని ఎక్కువగా చేసే భాగ్యం లభిస్తుంది. ఈ తులారాశి వారికి శని, గురువు, కేతువు ముగ్గురు కూడా విపరీతంగా అనుగ్రహించబోతున్నారు. అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి దేవగురువు అయినటువంటి బృహస్పతి, పాపగ్రహమైనటువంటి శని సన్ అదేవిధంగా పాపగ్రహమైనటువంటి కేతువు విపరీతంగా అనుగ్రహించబోతున్నారు. వీరు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం మీదే, అఖండ రాజయోగం పట్టబోతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ఉగాది తరువాత శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏలినాటి శని నుంచి విముక్తి పొంది అఖండ రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి. ఎందుకంటే ఏడున్నర సంవత్సరాల నుండి వృషభ రాశి వారు కంటక శని దోషంతో విపరీతమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు అనుభవించారు. వృత్తిపరంగా అంటే చేసేటువంటి పనుల్లో విపరీతమైనటువంటి టెన్షన్లు పడుతూ విపరీతమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడ్డారు. ఇంకా ఆ ఇబ్బందులు ఏవి ఉండవు. ఎందుకంటే వృషభ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి గురుబలం రాబోతుంది. గురువు అనుగ్రహించబోతున్నాడు. వృషభ రాశి వారికి ఉగాది నుండి పదకొండవ స్థానంలో అంటే లాభస్థానంలో శనీశ్వరుడు సంచరించబోతున్నాడు. కాబట్టి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఏ పని ప్రారంభించినా కూడా ఆ పనిలో నష్టం అనేది ఉండదు. విపరీతమైనటువంటి లాభాలు కలగబోతున్నాయి. కెరీర్ పరంగా కూడా వృషభ రాశి వారికి కలిసి రాబోతుంది. టాప్ పొజిషన్లోకి వెళ్ళబోతున్నారు. వ్యాపారం ప్రారంభించిన, వ్యవసాయం చేసినా, ఉద్యోగం చేసినా, ఏ పని చేసినా కూడా విపరీతంగా ధనలాభము కలగబోతుంది. కాబట్టి వృషభ రాశి వారికి ఇంకా తిరుగు ఉండదనే చెప్పాలి. కుటుంబ సభ్యులు అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తీరబోతున్నాయి. ఎందుకంటే పదకొండవ స్థానంలో లాభస్థానంలో శని విశేషంగా అనుగ్రహిస్తాడు. అదేవిధంగా వృషభ రాశి వారికి రెండో స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. ఇది ఎంతో అద్భుతమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. మే పదిహేను తర్వాత గురువు రెండో స్థానంలో సంచరించబోతున్నాడు. కుటుంబ పరంగా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ఏ సమస్యలు కూడా ఉండవు. మీ మాట చెల్లుతుంది. మీరు చెప్పిందే వేదం. అందరూ కూడా మీకు అనుకూలంగా నడుచుకుంటారు. గురుబలం అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా రాహుబలం కూడా ఉండబోతుంది.
పదవ ఇంట్లో రాహు సంచారం అనేది జరగబోతుంది. దశమ స్థానంలో రాహువు ఉంటే విదేశీ ప్రయాణాలు చేస్తారు. అదేవిధంగా అన్ని రంగాల్లోనూ కూడా విజయం కలిగేటట్టు చేస్తాడు రాహువు. కాబట్టి శత్రువులందరూ కూడా మిత్రులుగా మారతారు. కోర్టు కేసులు ఏవైనా ఉంటే అవన్నిటిలోనూ మీకే విజయం కలగబోతుంది. ఇది పరమ సత్యం. పాపగ్రహమైనటువంటి శనీశ్వరుడు లాభస్థానంలో అంటే పదకొండవ ఇంట్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా దశమ స్థానంలో పాపగ్రహమైనటువంటి రాహువు కూడా సంచరించబోతున్నాడు. అదేవిధంగా దేవతా గురువైనటువంటి బృహస్పతి రెండో ఇంట్లో అనుగ్రహించబోతున్నాడు. మూడు గ్రహాలు విపరీతంగా అనుగ్రహించబోతున్నారు. ఈ వృషభ రాశి వారికి విశేషమైనటువంటి రాజయోగం పట్టబోతుందనే చెప్పుకోవాలి. ఇక తర్వాత మూడవ రాశి అఖండ రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి మకర రాశి. మకర రాశి వారికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ మకర రాశి వారికి రాహుకేతువుల బలం అనేది లేకపోయినా కూడా ఏడున్నర సంవత్సరాల నుండి శనీశ్వరుడు విపరీతంగా బాధలు పెడుతూ ఉన్నాడు. ఈ మకర రాశి వారికి అన్ని కలుపుకొని ఎనిమిది సంవత్సరాలుగా ఏలినాటి శని దోషం ఉందన్నమాట. ఈ మకర రాశి వారు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభం కాగానే ఈ దోషములన్నీ కూడా తొలగిపోయి వీరికి కూడా అద్భుతంగా రాజయోగం పట్టబోతుంది. ఈ శని దోషం తొలగిపోవటం ద్వారా మీకు సుఖశాంతులు అనేవి ఉంటాయి. కుటుంబంలో హాయిగా ఉంటారు. ఏ పని చేసుకున్నా కూడా విపరీతంగా ధనయోగం లేకపోయినా కూడా మీ కష్టాలకి తగినట్టుగా ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే తృతీయ స్థానంలో శని బలహీనంగా ఉంటాడు కాబట్టి మీ కష్టానికి తగినటువంటి ఫలితం తప్పకుండా లభిస్తుంది. గురువు సంవత్సరం మొత్తము అనుగ్రహించకపోయినా అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఐదు మధ్యలో గురువు అనుగ్రహం కూడా మీకు ఉండబోతుంది. కాబట్టి మీకు కూడా ఈ శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో అద్భుతంగానే ఉంటుంది. మంచి ఉద్యోగం లభించడము, వివాహం కావడము, సంతాన ప్రాప్తి కలగడము, నూతన వస్తువులను స్థలాలను కొనుగోలు చేయటము కూడా మీ మకర రాశి వారికి జరగబోతుంది. కాబట్టి మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. అదేవిధంగా మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి కూడా విపరీతంగా కలిసి రాబోతుంది. ఎందుకంటే మిథున రాశి వారికి ఆదాయం చూస్తే పద్నాలుగు, వ్యయం చూస్తే రెండే, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కన్యారాశి వారికి కూడా ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అంటే పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే రెండు రూపాయలు మాత్రమే ఖర్చు పెడతారు. పన్నెండు రూపాయలు మీరు చక్కగా పొదుపు చేసుకుంటారు.
కాబట్టి తులారాశి వారికి, వృషభ రాశి వారికి, మకర రాశి మరియు మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి, ఈ ఐదు రాశుల వారికి విపరీతంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ ఐదు రాశుల వారు సంతోషంగా గడపవచ్చు, ముందు పడిన బాధలన్నీ తొలగిపోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.